Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job garment tagging packing. ఈ జాబ్లో మీరు ఇంట్లోనే బొటీక్స్ కోసం డ్రెస్సెస్, షర్ట్స్ మరియు ఇతర గార్మెంట్స్కి ప్రాపర్ ట్యాగ్స్ అటాచ్ చేసి నీట్గా ప్యాక్ చేస్తారు. ట్యాగింగ్ సరైనది మరియు ప్యాకేజింగ్ క్లీన్గా ఉండటం చాలా ముఖ్యం. ఈ జాబ్లో వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మీరు ఆర్డర్స్ మరియు అవైలబిలిటీ ఆధారంగా పని గంటలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాలరీ ట్యాగ్ చేసిన మరియు ప్యాక్ చేసిన గార్మెంట్ల సంఖ్య ఆధారంగా ఉంటుంది. న్యూ అప్లికెంట్స్ కోసం ప్రాపర్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో includes tagging techniques, neat folding, packaging standards మరియు క్వాలిటీ చెకింగ్ మెథడ్స్. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ముప్పై ఏడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.